Article three of the Indian Constitution ప్రకారం రాష్ట్రాలు విడిపోవచ్చు, కలిసిపోవచ్చు. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆ తీర్పులు బట్టి చాలా రాష్ట్రాలు విడిపోయాయి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మనం కూడా తెలుసుకోవచ్చు. ఈ మాట నేను కొన్ని వందల సార్లు చెప్పాను. ఎప్పుడైనా ఈ దేశంలో రాష్ట్రాలు వేర్పాటువాదం జరిగినప్పుడు బీహార్ నుంచి జార్ఖండ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఉత్తరాంచల్ కానీ ఈ రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఎవరి క్యాపిటల్స్ వాళ్ళు కట్టుకున్నారు. ఎవరైతే వేర్పాటువాదం మాకు కావాలి కావాలని పోరాడు అంటే ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో పోరాడింది ఎవరు రాష్ట్రం కావాలని?
తెలంగాణ.
అంటే తెలంగాణ రాష్ట్రం వాళ్ళు కట్టుకోవాలని. దౌర్భాగ్యం ఏంటి, మనం విడిపోయి మనకేమీ లేకుండా పోయాయి. దాని మీద అట్లీస్ట్ రాజకీయ నాయకులు గతంలో ఫైట్ చేసి హైదరాబాద్కు ఉన్నటువంటి capital, ఆ సిటీని మనం ఏదైతే కలిపి నిర్మించుకున్నామో ఆ capital మనదే, అది అట్లీస్ట్ ఉన్నంత వరకు యాభై ఏళ్ళు వందేళ్ళు ఆ capital కామన్గా ఉంచి అవసరమైతే తెలంగాణ ప్రాంతంలోనే హైదరాబాద్లో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ క్యాపిటల్స్ మనం తీసుకోవడం, వాళ్ళు తీసుకోవడం, లేకపోతే అక్కడ కలిపి కట్టి మనం సెల్ఫ్ సస్టైన్ అయ్యేంత వరకు చెయ్యండి రా బాబు అని చెప్పని రాజకీయ నాయకులు అప్పటికప్పుడు ప్రభుత్వాలకు విన్నవించుకున్నాం. కానీ మన చేతుల్లో ఏముంది, కార్పొరేట్ స్థాయిలో ఉండే వ్యక్తులు వాళ్ళ నిర్ణయాలు వేరుగా ఉంటాయి.